సో ఈ కోర్స్ జాయిన్ అవ్వడానికి చాలా మందికి ఇంట్రెస్ట్ ఉంటుంది, బట్ గైడెన్స్ ఉండదు.
అవును.
ఎలా చేయాలి, ఏంటి అసలు, ఎప్పుడు మనం ఇప్పుడు నువ్వు అన్నట్టుగా ఇంటర్ తర్వాత కూడా చేయొచ్చు, కానీ అది కరెక్ట్ టైం కాదు, కొంచెం డిగ్రీ తర్వాత వెళ్దాము అని అనుకోవడం చాలా మంచిది.
హ్మ్. చేయొచ్చు. అవును.
కొంతమంది ఏం చేస్తారంటే తెలియకుండానే తొందరగా అయిపోవాలి, ఏదున్నా సరే తొందర, ఎందుకు త్రీ ఇయర్స్ వేస్ట్ చేయడం, ఇప్పుడే అయిపోతే బెటర్ కదా అంటే కొంచెం ఇమ్మెచ్యూర్ డిసిజన్స్ ఉంటాయి కదా, అలాంటివి తీసుకుంటూ ఉంటారు.
హ్మ్. అవును. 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 అవును.
సో నువ్వు సజెస్ట్ చేయాలి ఇప్పుడున్న జనరేషన్ ఈ పిల్లలకి అని అంటే ఏం సజెస్ట్ చేస్తావు?
యాక్చువల్లీ మనకి డిగ్రీ ఉండడం మంచిదే. డిగ్రీ కానీ బీటెక్ ఇప్పుడు బీటెక్ వెళ్ళినోళ్ళు కూడా నా ఇప్పుడు నా ఫ్రెండ్స్ ఉన్నారు. నా క్లాస్‌మేట్స్ బీటెక్ చదివి కూడా ఇందులోకొచ్చారు.
హ్మ్.
సో, వాళ్ళకి బీటెక్స్ కానీ గ్రాడ్యుయేషన్ ఏది కంప్లీట్ చేయాలన్నా కంప్లీట్ చేసుకోవచ్చు. ప్రాబ్లమ్ ఏం లేదు. ది ఈ నేనొచ్చిందయితే కరెక్ట్ పీరియడ్ ఆఫ్ టైమే.
ఓకే.
ఇంటర్ తర్వాత కూడా వచ్చిన జాబ్స్ వచ్చిన వాళ్ళున్నారు.
హ్మ్.
బట్ వాళ్ళకి ఆహ్, లైఫ్ టైమ్ ఉండదు కదా! ఇప్పుడు నాకు డిగ్రీ ఉంది కాబట్టి నేను ఎందులోకైనా వెళ్ళొచ్చు.
అవును.
ట్రావెల్ అండ్ టూరిజం దానికి వెళ్ళొచ్చు. ఏవియేషన్ దానికి కూడా వెళ్ళొచ్చు. సో, వెంటనే ఇంటర్ అయిన తర్వాతే వెళ్ళడం అయితే కరెక్ట్ కాదు. సో, ఏదైనా గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి వెళ్తే బెటర్. ఇప్పుడు గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అవ్వని వాళ్ళకి లెవెన్ మంత్స్ కోర్స్ ఉంటది.
ఓకే.
ఆహ్, నాకు సిక్స్ మంత్స్ కోర్స్. నాది గ్రాడ్యుయేషన్ అయిపోయింది కాబట్టి.
అయిపోయింది కాబట్టి. లేదంటే ఇంటర్ తర్వాత వెళ్ళాలంటే eleven months course.
eleven months Course ఉంటది graduation.
Okay. So ఈ జాబ్‌కి కూడా ఏజ్ ఒక లిమిట్ వరకే ఉంటుందా?
ఉంటది.
ఎంత ఏజ్ వరకి?
ఆహ్, twenty eight, thirty.
Twenty eight thirty
Thirty వరకు మనం జాబ్ ట్రయల్స్ చేసుకోవచ్చు.
ఓకే. లైక్ ఇప్పుడు నాకు తెలిసి అంటే డిగ్రీకి వెళ్ళి చేసుకోవడమే, అంటే తర్వాత జాయిన్ అవ్వడమే చాలా బెటర్.
చాలా బెటర్.
ఎందుకంటే ఈ ఇంటర్ తర్వాత నువ్వు వెళ్తే మళ్ళీ నీకు థర్టీ తర్వాత లైఫ్ క్వశ్చన్ మార్క్లో పడిపోద్ది, ఏం చేయలేం కదా.
అవును. లైఫ్ ఉండదు. అవును.
ఇది కంప్లీట్ నీకు లైఫ్లో అలవాటు అయిపోద్ది, నీ రెగ్యులర్ లైఫే ఇది ఇంకా.
అవును. ఏ అవును.
సో తర్వాత నువ్వు ఏది చేయాలన్నా నువ్వు తీసుకోలేవు, దాన్ని యాక్సెప్ట్ చేయడం చాలా కష్టం అవుతుంది ఆ లైఫ్ని మళ్ళీ.
తీసుకు అవును. కష్టమైతది. అవును.
సో అట్లీస్ట్ డిగ్రీ, BTech ఏదైనా చేసి ఉండి ఉంటే, నీ చేతిలో ఇంకేదైనా ఉండుంటే కనుక సర్టిఫికెట్స్, దీన్ని బేస్ చేసుకొని నువ్వు తర్వాత మళ్ళీ లైఫ్ని స్టార్ట్ చేయొచ్చు.
ఉండుంటే అవును. వేరే అవును. అందుకని చెప్తున్నా degree, graduation better అని చెప్పేసి.
Okay. So eighteen plus నుండి ఈ జాబ్ స్టార్ట్ అవుతుందా?
అవును.
అంటే ఎయిటీన్ ప్లస్ నుండి ఇంకా థర్టీ వరకు ఓకే.
ఎయిటీన్ ప్లస్ నుంచి హ్మ్. జాబ్ ట్రయల్స్ చేసుకోవచ్చు మనం.
సో నార్మల్గా ఇంకా ఎయిర్ హోస్టెస్కి వెళ్ళే వాళ్ళు ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు.
అవును.
లైక్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక క్వశ్చన్ అయితే కంపల్సరీ వస్తుంది, కమిట్మెంట్స్.
అవును.
అవునా? అది నువ్వు ఏ ఇండస్ట్రీకి వెళ్ళినా కూడా చాలా మంది ఫిలిం ఇండస్ట్రీలో మాత్రమే ఇది ఉంది అని అనుకుంటారు, కానీ కాదు.
ఉంటారు.
ప్రతి
ఏవైతే మనం ఎక్కువగా అట్రాక్ట్ చేస్తాయో, ఎక్కువగా కనిపిస్తాయో, సో వాటికి కంపల్సరీ క్వశ్చన్ అయితే ఒకటి రేజ్ అవుతుంది, అవునా?
అవును.
సో నిజంగా అంటే నేను నీ ప్రీవియస్ ఇంటర్వ్యూ చూసినప్పుడు కూడా ఫిలింకి సంబంధించిన వాటిల్లో నువ్వు కమిట్మెంట్స్ అనేది ఒకటి నీకు అడిగారు అని చెప్పేసి నేను షేర్ చేసుకున్నావు, నేను అది విన్నాను.
హ్మ్. అవును. అవును. అవును.
సో ఇటు సైడ్కి వస్తే, జాబ్ విషయానికి వస్తే ఇక్కడ కూడా ఏమన్నా ఉంటాయా?
నేను చూ నా ఫ్రెండ్స్ ఆహ్, యాక్చువల్లీ చేస్తున్నారు. ఇప్పుడు ఎయిర్ హోస్టెస్ దాంట్లో క్యాబిన్ క్రూగా చేస్తున్నారు ఇండిగోలో. వాళ్ వాళ్ళని నేను డీటెయిల్స్ కనుక్కున్నా.
హ్మ్.
నాకలాంటివేమీ రెస్పాన్స్ రాలేదు.
ఓకే.
ఆహ్, అలాంటివేమి ఉండవు. నార్మల్‌గానే ఉంది అనని చెప్పారు. బట్ వెళ్ళేదాకా మనకు తెలీదు కదా! ఎలా ఉంటదా అని చెప్పేసి.
తెలీదు.
బట్ ఒకవేళ అలాంటివి ఉంటే మాత్రం నేను వెళ్ళను.
ఎలా అంటే ఆ ఒక్క చిన్న దానికోసము కెరియర్ని సాక్రిఫైస్ చేయడం కరెక్ట్?
ఏదైనా అది చిన్న విషయం కాదు కదా!
ఆహా, ఇప్పుడు ఒక్కరు అడుగుతారు, ఇద్దరు అడుగుతారు, పది మంది అడుగుతారు, పదకొండో వాడు అలా ఉండకపోవచ్చు కదా.
అవును.
కానీ కెరియర్ని స్టాప్ చేసుకోవడం అనడం నీ డ్రీమ్ కదా.
నా డ్రీమే స్టాప్ చెయ్యను నేను.
హ్మ్.
ఏదైనా మంచి ఆహ్, అందులోనే మంచి దాని కోసం మంచిగా వెళ్ళడానికి ట్రై చేస్తా నేను. అది చిన్న జాబ్ నుంచైనా సరే, చిన్న దాని నుంచే గ్రో అవ్వడానికి నేను ట్రై చేస్తా.
ట్రై చేస్తా. ఓకే.
బట్ అట్లా అయితే వెళ్ళను.
ఓకే. నార్మల్గా అడ్జస్ట్ అయ్యే టైపా నువ్వు, క్వశ్చన్ చేసే టైపా?
యాహ్! అడ్జస్ట్ అయ్యే టైపే.
అడ్జస్ట్ అయ్యే టైప్.
యాహ్!
నీ లైఫ్లో ఒక పెద్ద ప్రాబ్లం వచ్చింది అనుకుందాం, అడ్జస్ట్ అయిపోతావు, దాన్ని రిటర్న్ ఎదుటి వ్యక్తి వల్ల నువ్వు ఇబ్బంది పడుతున్నావు చాలా, ఆ, ఇంకా నీకు క్రాస్ అయ్యి వెళ్ళిపోయింది, నీ లిమిట్స్కి క్రాస్ అయ్యి వెళ్ళిపోయింది అనుకుందాం, స్టిల్ అడ్జస్ట్ అవుతావు, క్వశ్చన్ చెయ్యవు
హ్మ్. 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 లేదు. చూస్తా. ఒక లెవెల్ వరకు చూస్తాం గదా! అప్పుడు దాకా చూస్తా. ఒకవేళ అది దాటేసి వెళ్ళిందంటే ఖచ్చితంగా క్వెషన్ చేస్తా.
ఖచ్చితంగా. ఎందుకు ఈ క్వశ్చన్ అడిగాను అంటే, కమిట్మెంట్స్ విషయానికి వస్తే ఆ, కొంతమంది అమ్మాయిలు ఇప్పుడు నువ్వు అన్నట్టుగానే అక్కడికి స్టాప్ చేసేస్తా అక్క, ఇంకా నేను తర్వాత కంటిన్యూ చేయను అని ఒక భయంతో వెళ్తూ ఉంటారు.
క్వెషన్ చేస్తా. హ్మ్.
వాళ్ళ డ్రీమ్ అది.
అవును. అవును.
సిక్స్ మంత్స్ నువ్వు కష్టపడ్డావు, నీకు సిక్స్ మంత్స్ వేస్ట్ అయిపోతుంది. ఈ సిక్స్ మంత్స్ వేస్ట్ అయిపోవడం ఎంత ఇంపార్టెంటో నీకు, ఆ సిక్స్ మంత్స్లో నీ లైఫ్ ఎంత మారిపోయి ఉంటుంది, అవునా?
అవును.
నువ్వు తినే తిండి దగ్గర నుండి ప్రతిదీ కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిందే.
ఒకటి అవ్వాల్సిందే.
వేసుకునే డ్రెస్, తినే తిండి కంప్లీట్ కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది, చేంజ్ చేసుకోవాల్సి వస్తుంది.
అవును. అవును.
అంత చేస్తుంది సడన్గా ఎవడో ఒకడు వచ్చి ఒక క్వశ్చన్ అడిగాడని చెప్పేసి అడ్జస్ట్ అయిపోయి వెనక్కి రావడం అనేది కరెక్ట్ కాదు కదా, ఫైట్ చేసుకోవాలి కదా.
అవును. చెప్పా కదా! నేను ఆహ్, చిన్న జాబ్ అయినా సరే మంచిగా వస్తదేమో అని ఆపర్చునిటీ కోసమే చ చూస్తా. అది కొంచెం టైమ్ పీరియడ్ తీసుకున్నా పర్లేదు.
ఉమ్.
ఆ రకంగా అయితే నేనసలు వెళ్ళను.
వెళ్ళవు. ఇంట్లో వాళ్ళతో షేర్ చేసుకుంటావా అన్ని?
ఆ! ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటా.
ప్రతి ఒక్కటి షేర్ చేసుకుంటావు. సో కమింగ్ టు ఇది ఫిలిం ఇండస్ట్రీ సైడ్ వస్తే నీకు ఆల్రెడీ కమిట్మెంట్స్ అడిగారు అని అన్నావు కదా, సో ఏ విషయానికి అది, ఆ, ఏ పర్పస్ మీద?
హ్మ్. అవును. లైక్ కాస్టింగ్ కాల్స్ ఉంటాయి కదా!
ఓకే.
ఆహ్, వాటికి నేను ట్రై చేశాననమాట.
ఉమ్.
కాస్టింగ్ కాల్స్‌కి లైక్ ఏమన్నా ఆపర్చునిటీ ఉందా అని చెప్పేసి నేను ట్రై చేశాను. పోర్ట్‌ఫోలియో ఇవన్నీ సెండ్ చేయమని అడుగుతారు కదా! అవన్నీ నేను సెండ్ చేశాను. లాస్ట్‌కి వాళ్ళు లైక్ పిక్స్ పెట్టమని ఇట్లా డిస్కస్ చేశారు. సో నేను వాళ్ళకి రిప్లై కూడా ఏమి ఇవ్వలేదు.
ఓకే, అంటే బోల్డ్ పిక్స్ పెట్టమన్నారా?
చెప్పారు. అవును.
ఓకే.
సో నేను వాళ్ళకి ఇంకా రిప్లై కూడా ఏమి ఇవ్వలేదు, బ్లాక్ చేసా.
బ్లాక్ చేసేసావు.
అట్లా ఒక్కటి కాదు, చాలా వరకు కాస్టింగ్ కాల్స్ ట్రై చేసినవన్నీ అట్లానే ఉన్నాయి.
ఓకే.
అండ్ అట్లా
ఇన్స్టా త్రూ ట్రై చేసినావా లేదంటే కాంటాక్ట్స్ త్రూ డైరెక్ట్ పర్సన్స్ ని కూడా కలిసావా?
కాంటాక్ట్స్ ఓన్లీ జస్ట్ ఫోన్లో, డైరెక్ట్ ఎప్పుడు కలవాలి.
ఓకే, డైరెక్ట్ ఎప్పుడు ఏ ఆఫీస్ కి కూడా రీచ్ అవుట్ అవ్వాలి. ఎందుకు అంటే చాలా మంది కూడా ఇందులో పాజిటివ్ ఉంది, నెగటివ్ ఉంది. ఇన్స్టాగ్రామ్ లో మంచి పేజెస్ ఎన్ని ఉన్నాయో నెగటివ్ పేజెస్ దానికి డబల్ ఉన్నాయి. అవన్నీ కూడా కాస్టింగ్ పేజెస్ అనేది అసలు గ్యారంటీ లేదు. కాల్స్ విషయానికి వస్తే ఎవడెవడో కాల్స్ చేస్తూ ఉంటాడు. నంబర్ ఉంది అని అంటే ఇంకా కాల్ చేయడంలో అది అమ్మాయి అబ్బాయి ఎవరైనా సరే. ఈ మధ్య అమ్మాయిలు కూడా చాలా మంది మోసం చేస్తున్నారు. అమ్మాయిలు ఇంకా ఎక్కువ ముందు ఉంటున్నారు. అబ్బాయిలైనా కొంచెం జైలు నూకుతారేమో లేకపోతే ఇంకేమైనా అవుతారేమో కొడతారేమో అని అట్లీస్ట్ ఆలోచిస్తున్నారు. కానీ అమ్మాయిలు ఇంకా దాని గురించి కూడా ఆలోచించట్లేదు. చాలా మారిపోయారు అమ్మాయిలు కూడా. ఒక అబ్బాయి ఉంటే ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు మోసం చేసేవాళ్ళు, అలా ఉన్నారు యాక్చువల్గా. సో ఆ కాల్లో కూడా మనము జడ్జ్ చేయలేము, అది నిజంగా కాస్టింగ్ కాలా, ఎవడన్నా కావాలని చేస్తున్నాడా అని చెప్పేసి జడ్జ్ చేయలేం కదా. ఎంక్వైరీ చేసావా?
అంటే నేను పేజెస్ చూసి ఇట్లా చేయలేదు. నా ఫ్రెండ్స్ సెండ్ చేస్తారు నాకు, ఇట్లా ట్రై చెయ్యి అని చెప్పేసి. ఇప్పుడు యాక్టింగ్ క్లాసెస్ ఉంటాయి కదా, యాక్టింగ్ స్కూల్స్, అందులో వాళ్ళకి పెడతా ఉంటారు కదా, అందులో మా ఫ్రెండ్స్ ఉన్నారు కొంతమంది. సో మా ఫ్రెండ్ నాకు సెండ్ చేస్తే అట్లా వాటికి ట్రై చేశాను నేను. సో వాటికి నాకు అట్లాంటి రెస్పాన్స్ వచ్చింది.
వాళ్ళు కూడా కంప్లీట్ గా ఎంక్వైరీ చేయలేదు వాళ్ళు. నీకు ఇండస్ట్రీ ఫ్రెండ్స్ ఉన్నారా?
ఇండస్ట్రీ ఫ్రెండ్స్ లేరు కానీ బట్ యాక్టింగ్ స్కూల్లో యాక్టింగ్ నేర్చుకుంటున్న ఫ్రెండ్స్ ఉన్నారు.
వాళ్ళని అడిగారా సేమ్ ఇదే క్వశ్చన్స్?
వాళ్ళు ఇంకా నేర్చుకుంటున్నారు. వాళ్ళకి జస్ట్ సెండ్ చేస్తారు అంతే, లైక్ ట్రై చేయమని చెప్పేసి. తను ఇంకా ట్రై చేయలేదు కావచ్చు, బట్ నాకు నేను రీల్స్ చేస్తూ ఉంటా కదా, నాకు ఇంట్రెస్ట్ ఉందని చెప్తే తను నాకు సెండ్ చేసింది.
ఓకే.
నువ్వు ఇంకా ట్రై చేసావంటే నేను ఇంకా ట్రై చేయలేదు, నువ్వు ట్రై చెయ్యి అని చెప్పి సెండ్ చేసింది.
ఓకే.
సో నేను ట్రై చేస్తే అట్లాంటి రెస్పాన్స్ వచ్చింది.
ఓకే, అమౌంట్ ఏమైనా పే చేయమని అన్నారా ఎవరైనా?
ఆహా, లేదు.
అమౌంట్ ఎవరు అడగలేదు.
ఇంకా అంత డిస్కషన్ రాలేదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.